Anti Imperialism and Varied Lights of William Pearson two thousand fourteen and etcetera. చాలా పుస్తకాలు ఇంకా రచించారు. I invite.
చేస్తూ ఉంది.
ఎక్కడున్నారు?
దాని యొక్క ఆంధ్రప్రదేశ్ వ్యవస్థ ఈరోజు ఇక్కడ స్థాపించి రామరాజ్యాన్ని ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో మనుషులు మనుషుల్లోని మతభేదాలని పాల పా పాలతోలి రామరాజ్యాన్ని స్థాపించాలని చెప్పి ఈ సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశము.
ఏమైందండి?
మనలో ఉన్న అసమానతల్ని, అసమర్థతల్ని తొలగించి అందరూ అన్నదమ్ములుగా మెలగాలని, అన్ని మతాల వారు బ్రదర్స్గా ఉండాలని చెప్పి ఈ సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశము.
ఫోన్ చేస్తాను.
ఈ సొసైటీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ యొక్క సొసైటీ ఏర్పాటు చేయడం కోసం ముఖ్యంగా పాటుపడ్డ వాళ్ళు శోభనాద్రీశ్వరరావు గారు, ప్రముఖ నాయకు న్యాయవాది అబ్దుల్ మతీన్ గారు, వీళ్ళందరూ ఈ సొసైటీని డెవలప్ చేసి మనలో కమ్యూనల్ హార్మనీ లేకుండా బ్రదర్స్లా మెలగాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు.
చెప్పండి.
ఈ సొసైటీని అందరూ ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.